హలో అండి, కొబ్బరికాయలు ఒక్కొక్కసారి కోవిలికి వెళ్ళడము, లేకపోతే ఇంట్లో పూజలు అవ్వడము, అలాంటప్పుడు చాలా ఎక్కువ ఒకేసారి వచ్చేస్తాయి. టైము సరిపోదు మనకి, అవి వెంటనే మనం వర్కౌట్ చేయలేకపోతుంటాము. అలాంటప్పుడు వాటిని మనం ఏం చేయొచ్చు అంటే డీప్ ఫ్రిడ్జ్లో అండి వచ్చిన కాయల్ని, ఆ ముక్కల్ని అలా తీసుకెళ్ళి పెట్టేసి మనకి కావలసినప్పుడు వాటిని వాడుకోవచ్చు. అయితే అలా కాకుండా మీకు కాస్త టైం దొరికిందనుకోండి, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాసెస్లోని వాటిని యూస్ చేస్తే మీకు వంట చిటికలో చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా నెలల తరబడి కూడా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. అస్సలు పాడవదు. చాలా చక్కగా స్టోర్ చేసుకునే పద్ధతిని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కొబ్బరి చెక్కల పై పెంకు ముందు తీసేసేయండి. తీసేసి ఇలాగా హాఫ్ ఇంచ్ సైజులోని కొబ్బరికాయలన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నాక ఒక్క మిక్సీ జార్ తీసుకోండి. చిన్న మిక్సీ జార్లోని కొద్ది కొద్దిగా చేయాలండి, లేదంటే మిక్సీ పాడైపోతుంది. కొద్ది కొద్దిగా వేసేసి మిక్సీ చేసేసేయండి. గ్రైండ్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా తయారైంది కదా. దీన్ని కూరని ఒక డబ్బా తీసుకోండి. నేనైతే ఇక్కడ టప్పర్వేర్ డబ్బా తీసుకున్నానండి. ఇలాంటి వాటి విషయంలో నేను కొంచెం కాంప్రమైజ్ అవ్వను, కొంచెం మంచివే వాడతాను క్వాలిటీ. స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేయలేం కదండి కొన్ని, దానివలన ప్లాస్టిక్ వాడాలన్నా కూడా టప్పర్వేర్ అన్నది చాలా మంచిది అనేసి అది యూజ్ చేస్తున్నాము. మరి ఇంకా కొద్ది కొద్దిగా మళ్ళీ మిక్సీలో జార్లో వేసేసి మళ్ళీ మిక్సీ చేసి ఆ డబ్బాలో వేసేసేయండి. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇది ఇలా పొడి పొడిగా ఉన్నట్టుగా మీరు పెట్టుకున్నారనుకోండి, గట్టిగా ఉండదు. మీరు కూరలకు వాడుకోవడానికి అందులో నుంచి తీయడానికి తేలిగ్గా అనిపిస్తుంది. ఇలాగ అణిచినట్టు పెట్టకూడదండి, ఐసుగడ్డలా అయిపోద్ది. మీరు వెంటనే యూస్ చేయలేరు, మళ్ళీ బయటకు తీసి కాసేపు నుంచి అలా యూస్ చేయాల్సి వస్తుంది. ఇలా పొడి పొడిగా పెట్టుకున్నారనుకోండి తొందరగా మీరు యూస్ చేయగలుగుతారు. మూత టైట్గా పెట్టేసేయండి, గాలి వెళ్ళకుండా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి పద్ధతి, అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది ఈ పద్ధతి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు నెలల తరబడి కూడా మీరు యూస్ చేసుకోగలుగుతున్నారు అనేసి. ఇంకా కొబ్బరితో చేసే ఏ కూర అయినా కూడా చిటికలో చేసేసుకోవచ్చండి ఈ విధమైన పద్ధతిని మీరు ఫాలో అయ్యారంటే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగం అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.